Hi friends, welcome to Gana Farmer Creations and YouTube channel అండి. మరి మీరు చూస్తున్న ఈ వీడియో జూన్ నెలలో 19వ తేదీ 2022 సంవత్సరంలో జరుగుతున్నటువంటి ఎమ్మిగనూరు ఆదివారం ఎద్దుల సంత ఫ్రెండ్స్. మరి చూస్తున్నారు ఈ వీడియోలో. మరి ఈ వారం కూడా చాలా వరకు అయితే మంచి సైజులో కనిపిస్తున్నాయి. మరి ఇక్కడ కూడా మరి ఈ వారం కూడా రేట్లు ఏ విధంగా ఉన్నాయో మరి నేరుగా రైతుల మాటలను అయితే తెలుసుకుందాము. మరి కొత్త వాళ్ళు మన ఛానల్ చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మరి అలాగే బెల్ ఐకాన్ కూడా యాక్టివేట్ చేసుకోండి. మరి ఇంకెందుకు ఆలస్యం, మనం వీడియోలోకి అయితే వెళ్ళిపోతాము. మరి చూద్దాము మరి ఒకసారి వ్యూ పాయింట్. మరి ఈ విధంగా ఉన్నాయి ఫ్రెండ్స్. మరి మనమైతే ఈరోజు ఇక్కడ నుంచి స్టార్ట్ చేద్దాము. ఇక్కడ మనకు మంచి సైజులో ఉన్నటువంటి కిలారి ఎద్దులు అని చెప్పుకోవచ్చు ఫ్రెండ్స్. మరి కనిపిస్తున్నాయి. మరి వీటి రేటు ఏ విధంగా చెప్తాం నేరుగా వారి మాటలు అయితే మనం తెలుసుకుందాము. నేనా ఏం చెప్తున్నా కాడి రేటు ఫ్రెండ్స్?
1.15.
మరి వీటి ప్రైస్ వచ్చేసి, వీటి రేటు వచ్చేసి 1,15,000, 1,15,000 చెప్తున్నా. మరి ఎన్ని పళ్ళతో ఉన్నా? ఆరా మలుపులా అన్నీ వచ్చినాయా?
మలుపులో.
మరి ఎక్కడి నుంచి వచ్చారా?
పులిచింత, నందవరం మండలం.
పూల చింత, నందవరం మండలం, కర్నూలు జిల్లా. వ్యాపారమా రైతులా?
రైతులు.
రైతులేనా? మరి సేద్యం పనులు బాగా చేస్తాయా?
పని.
ఏం బెదిరించేది ఉన్నదా?
ఏ ఏమరు.
ఏమన్నా కదా ఎవరిని? మరి ఫ్రెండ్స్ మరి చూశారు కదా, సేద్యం పనులకి అయితే పక్కా గ్యారంటీ ఇస్తున్నారు. మరి ఎద్దుల వివరాలు అయితే ఈ విధంగా ఉన్నాయి ఫ్రెండ్స్. మరి ఎద్దులైనా చూస్తున్నారు, మరి ఈ విధంగా ఉన్నాయి. బాగుందా కదా గెలిమే ఫ్రెండ్స్.
ఏ బాబోతున్నా రెండు.
అలాగే వీటి కలబాగల్లో చూస్తున్నారు. మీ పేరునా? మీ పేరు?
రమేష్.
రమేష్. మీ నెంబర్ చెప్పండి
ఫోన్ నంబర్ నాకు తెలియదు కదమ్మా.
ఫ్రెండ్స్. మరి ఎద్దులపై ఇంట్రెస్ట్ ఉన్న పర్సన్స్ 9701499105, 9701499105 నెంబర్ కాంటాక్ట్ చేసి ఇంకా ఏమైనా డౌట్స్ ఉంటే నేరుగా వారి మాటలు అయితే తెలుసుకోండి ఫ్రెండ్స్. మరి చూస్తున్నారు మరి ఈ విధంగా ఉంది ఫ్రెండ్స్. అలానే ఇవి చూద్దాం. మరి నీవేనా? ఏం చెప్తున్నా? 78,000 ఫ్రెండ్స్. మరి ఇక్కడ మనకు ఇవి కూడా కిలారి జాతికి సంబంధించినవే. మరి వీటి రేటు వచ్చేసి 78,000 చెప్తున్నారు. మరి ఎన్ని పళ్ళతో ఉన్నాయి?
నాలుగు.
రెండు నాలుగు పళ్ళతో ఉన్నాయా? గెలిపోతాయా?
బాగోతాయి.
వ్యాపారమా రైతులా?
రైతులు.
ఎక్కడి నుంచి వచ్చారనా?
బస్గిరి.
బైచిగేరి. బైచిగేరి గ్రామం, ఆదోని మండలం, కర్నూలు జిల్లా. రైట్. ఫ్రెండ్స్ మీరు చూస్తున్నారు కదా. మరి 78 అంటే కదా, 70 లోపల ఏమన్నా పడతాయా పైననే?
చూస్తాం ఏమన్నా.
అంతే అంటే. మీ పేరునా?
నా పేరు భీమ్ సింగ్.
భీమ్ సింగ్. రైట్ ఫ్రెండ్స్. అలాగే వీటి కలబాగాల్లో చూస్తున్నారు. మీ నెంబర్ చెప్పున్నా ఫ్రెండ్స్. మరి నాలుగు పళ్ళ కిల్లారి దూడలపై ఇంట్రెస్ట్ ఉన్న పర్సన్స్ 7997896186 9, అలాగే 7997896189 9 నెంబర్ కాంటాక్ట్ చేసి ఇంకేమైనా డౌట్స్ ఉంటే వారి మాటలని తెలుసుకోండి. అలాగే వీటి వెనక భాగాల్లో చూస్తున్నారు ఫ్రెండ్స్. మరి మరి అలానే ఇక్కడ కూడా మనకి జత కనిపిస్తుంది. మరి వీటి రేట్ గురించి చూసేద్దాము. ఏం చెప్తున్నా కాడి?
95 చెప్పాను.
95,000. ఫ్రెండ్స్ మరి ప్రైస్ వచ్చేసి 95,000 చెప్తున్నా. మరి మరి అన్నేసావు కదా పళ్ళ మలపలా?
అన్నీ
ఎక్కడి నుంచి వచ్చారా? ఎవరు? బచ్చిగిరేనా? ఈ రెండు సేమా సపరేట్ సపరేటా? Separate separate. నువ్వు ఇదొక జత పట్టుకొచ్చానా, ఇంకేమో పట్టుకొచ్చాను? ఇదొక జతే. గెలంబపోతావనా? ఇదేమన్నా బెదిరిస్తుందా? అదే మరి ఫ్రెండ్స్ అలాగే వీటి కాలభాగాల్లో చూస్తున్నారు. మరి 90 లోపల ఏమో పడినా పైననే?
ఏం చెప్పలేము, ఒకటి తక్కువ.
ఒకటి రెండు తక్కువ ఇస్తే కూడా ఇస్తావు 90కే. నిన్న మీ నెంబర్ చెప్పు.
9 3 6
9 3 6 8 00 66 7.
00 66.
రైట్ ఫ్రెండ్స్ మరి కాంటాక్ట్ చేయండి. మరి ఈ విధంగా ఉన్నాయి కదా. వీటికి బాగా చూస్తున్నారు. అలాగే వీటి బాగా చూద్దాము. ఏనా మీవేనా కాదా ఫ్రెండ్స్?
అవునా?
అలాగే ఇక్కడ కూడా మనకు దిట్టంగా ఉన్నటువంటి ఒంగోలు ఎద్దులు అని చెప్పుకోవచ్చు, కనిపిస్తున్నాయి. ఈ విధంగా ఉన్నాయి కదా. మరి వీటి చూద్దాం ఫ్రెండ్స్. మరి ఒకసారి ఏ విధంగా చెప్తున్నాడో. ఏం చెప్తున్నా కాడి? ఏం చెప్తా రేటు?
1,20,000 చెప్తాను.
1,20,000. ఫ్రెండ్స్ మరి ప్రైజ్ వచ్చేసి 1,20,000 చెప్తున్నా. మరి 1,20,000. మరి ఈ విధంగా ఉన్నాయి కదా. అలాగే వీటి కళ్ళ భాగాల్లో చూస్తున్నారు.
55 చెప్తాడు కాళ్ళు మోపుందా?
చేసినానా?
ఎక్కడి నుంచి వచ్చారా?
పెద్ద లెటర్.
పెద్ద నెలటూరు మండలము, గోనెగండ్ల మండలం, కర్నూలు జిల్లా.
గోనెగండ్ల.
రైతులేనా?
అవు రైతులేమైనా
మరి సీతంపల్లి పంచిపోతావనా?
ఇంకేమి ఏ ఊరన కట్టుకో, ఎక్కడ దుకాణం కట్టుకో, రెండు పక్కలు పోతాయి.
అంతే అండి, రెండు రెండు పక్కలు వస్తాయి. రెండు ఫ్రెండ్స్ మనం చూశారు కదా ఎద్దుల వివరాలు అయితే ఈ విధంగా ఉన్నాయి. రెండు రెండు సైడ్లు వెళ్ళే ఎద్దులు. మరి ఈ విధంగా ఉన్నాయి కదా. అలాగే వీటి కలబగలో చూస్తున్నారు. ఎంత రేటు? ఒకటి
1.15.
15. మరి 10 లోపల ఏం పడతాయా? పైన పదినే 10 లోపల ఏం పడచ్చా? పైననే
ఒకటి పైన పడతాయి సార్.
ఒకటి పైనే. నిన్న మీ నెంబర్ చెప్పు.
99 85 82 93 72.
99 85 82 93 72. రైట్ ఫ్రెండ్స్ మరి కాంటాక్ట్ చేయండి. ఫ్రెండ్స్ అలానే వీటి వెనక భాగాలు చూస్తున్నారు ఒంగోలు గిత్తలు.
అంటే.
ఏం చెప్తున్నా జత రేటు?
1.10.
ఫ్రెండ్స్ మరి ఇక్కడ కూడా దిట్టంగా ఉన్నటువంటి కిలారి ఎద్దులు అని చెప్పుకోవచ్చు. మరి వీటి ప్రైస్ వచ్చేసి 1,10,000, 1,10,000 అయితే చెప్తున్నారు. మరి మరి పల భాగానికి వస్తే అన్నేసావు కదా.
అన్నేసిన.
ఎక్కడి నుంచి వచ్చారా?
ఇక్కడే, ఇదే ఊరే.
ఎమ్మిగన్నూరేనా? వ్యాపారమా?
లేదు, రైతు.
రైతులేనా? మరి గెలం పండు మంచిపోతావనా?
మంచి పోతాం.
ఫ్రెండ్స్ మరి చూస్తున్నారు కదా, ఏం బెదిరించేది ఏం లేదు ఎద్దులు.
ఏం లేదు.
ఎంత అంటే రేటు? ఒకటి 1.10.
1.10.
మరి ఒకటి పైన లోపల ఏం పడచ్చా?
పైన లోపల అంతే.
ఓ 1000 2000 అటు ఇటు. ఇన్న మీ నెంబర్ చెప్పు.
మాదే. నాది నమ్మ ఫోన్ లేదు నాకు.
ఫోన్ లేదా?
మా ఆయనది ఉన్నది.
అన్నది ఉన్నదా? నెంబర్ నోటి లేదు. రైట్ సరే మరి చూసారు కదా, నెంబర్ అయితే నోటి లేదట. మరి ఇంకెందుకు ఆలస్యము, వెంటనే వేరే జతకి వెళ్ళిపోదాము.
అమ్ముతివా ఫ్రెండ్స్? అలాగే ఇక్కడ కూడా మనకు మంచి సైజులో ఉన్నటువంటి సింగిల్గా ఉన్న కిలారి ఎద్దు అని చెప్పుకోవచ్చు. మరి సింగిల్గా ఉంది. మరి దీని రేట్ ఈ విధంగా చెప్తారు అని అయితే మనం అయితే వారి మాటలు తెలుసుకుందాము. ఏం చెప్తున్నా? ఒకటి 49,000.
49,000. ఆరు వాళ్ళు ఉంది.
ఫ్రెండ్స్ నాలుగు బల్ల?
ఆరు వాళ్ళు, ఆరు వాళ్ళు ఉంది.
ఆరు బల్ల. ఫ్రెండ్స్ మరి ఆరు పళ్ళతో ఉందంట కేవలము. మరి మంచి సైజ్ అని చెప్పుకోవచ్చు. మరి దీని రేటు వచ్చేసి 49,000, 49,000 చెప్పాడు. మరి మరి దాంట్లో కొన్ని బేరం ఉండదు ఏమి?
ఇస్తామా సరుకు అటు ఇటు
4,000 5,000 అటు ఇటు ఉంటుంది అంటే.
40 40 అటు ఇటు అమ్ముతాం.
అంతే అంటే ఫ్రెండ్స్ మరి చూసారు కదా, ఎవరికైనా జత కావాలనుకుంటే మరి నేరుగా అన్ననైతే కాంటాక్ట్ చేయండి. ఎవరంటున్నా?
గోనె.
గోనెగండ్ల గ్రామం, గోనెగండ్ల మండలం, కర్నూలు జిల్లా. మరి బాబోతేనా గెలిం పండ్లు?
గెలం గ్యారంటీ సార్, రెండు పక్కల వస్తుంది.
ఏ పక్క వస్తుంది? రెండు పక్కలు వస్తుంది. ఈయన మీ నెంబర్ చెప్పు.
కట్టినాకనే డబ్బులు ఏమని ఇస్తామన్నా.
అంతే అంటే ఫ్రెండ్స్ మరి చూశారు కదా, సేద్యం పండ్లు చూసినాకే డబ్బులు చెల్లించమన్నారు అదిలో. మరి దీని కళ్ళ భాగాల్లో అయితే చూస్తున్నారు. మరి మీ నెంబర్ చెప్పునా? మీ నెంబర్
నంబర్
9989261186 last. Friends మరి కాంటాక్ట్ చేయండి, లాస్ట్ 86. ఫ్రెండ్స్ అలాగే దీని వెనక భాగాల్లో చూస్తున్నారు. ఫ్రెండ్స్ మరి 46,000 ఇస్తే, 46,000 వస్తే కూడా ఇచ్చేస్తామని చెప్పారు. మరి కాంటాక్ట్ చేయండి. కేవలం 4 పళ్ళతో ఉన్నది, 6 పళ్ళతో ఉందట. ఎన్ని పళ్ళతో ఉన్నదన్నా? ఫ్రెండ్స్ అలాగే ఇక్కడ కూడా మనకు మంచి సైజులో ఉన్నటువంటి కేవలం 4 పళ్ళతో ఉన్నటువంటి సింగిల్గా ఉన్న ఒంగోలు కోడెదూడ అని చెప్పుకోవచ్చు. మరి కనిపిస్తుంది. మరి దీని రేటు చూద్దాం ఫ్రెండ్స్. మరి ఏ విధంగా చెప్తున్నాడు అన్న అయితే ఏం చెప్తున్నారు రేటు?
62 చెప్పిన.
62,000. ఫ్రెండ్స్ మరి దీని ప్రైస్ వచ్చేసి, దీని రేటు వచ్చేసి 62,000, 62,000 చెప్తున్నారు. మరి ఏ పక్క వస్తుందన్నా?
రెండు పక్కల పోతాయి.
రెండు పక్కలు వస్తుంది. మరి సేదపు కూడా ఏమన్నా బిడ్డలు ఏమైనా వేసిండ్రు లైట్గా?
లేదు, చేద్దాం.
సేదపు కూడా. ఫ్రెండ్స్ మరి చూశారు కదా, మంచి వ్యవసాయం చేసే కూడా అని చెప్తున్నారు. మరి ఎవరికైనా జత కావాలంటే అన్న అయితే కాంటాక్ట్ చేసి మాట్లాడుకోండి. ఎక్కడి నుంచి వచ్చారన్నా?
ఓల్కూరు.
ఒల్కూరు మండలం, కోడుమూరు మండలం, కర్నూలు జిల్లా. రైతులేనా?
రైతు.
ఏంటన్నా మీ నెంబర్ చెప్పు.
991 222 1237.
991 222 1237. ఫ్రెండ్స్ అలాగే వీటి కలభాగాల్లో చూస్తున్నారు. ఫ్రెండ్స్ అలాగే దీని వెనక భాగాలు చూస్తున్నారు. మరి ఇంట్రెస్ట్ పర్సన్స్ కాంటాక్ట్ చేసి మాట్లాడుకోండి. అవు ఫ్రెండ్స్ అలాగే ఇక్కడ బిగ్ సైజ్ తీసే ఫ్రెండ్స్ అలానే ఇక్కడ కూడా మనం బిగ్ సైజ్ తీసే సీమ బుల్స్ అని చెప్పుకోవచ్చు. పెద్ద సైజు, మంచి సైజు గల కిలారి ఎద్దులు, మీడియం సైజు దేశీయ సీమ ఎద్దులు ఫ్రెండ్స్. మరి సారీ, దేశీయ సీమ ఎద్దులు కనిపిస్తున్నాయి. మరి వీటి రేట్ అయితే ఈ విధంగా చెప్తాను. నేరుగా అన్న మాటలు అయితే మనం తెలుసుకుందాము. ఏం చెప్తున్నా కాడి రేటు?
160.
1.60. ఫ్రెండ్స్ మరి ప్రైస్ వచ్చేసి 1,60,000, 1,60,000 చెప్తున్నారు. మరి పళ్ళ భాగానికి వచ్చి అన్నీ వేసింటాం అనుకుంటా. అన్నీ వేసే కదా పళ్ళు.
అన్నీ సార్.
ఎక్కడి నుంచి వచ్చారా?
కుడికెల్.
గుడికల్ల. రైతుల వ్యాపారమా? రైతులేనా? ఫ్రెండ్స్ మరి గుడికల్ల గ్రామం, ఎమ్మిగనూరు మండలం, కర్నూలు జిల్లా వారు. మరి గెలం పండ్లు మంచి పోతావానా?
బాబు.
ఫ్రెండ్స్ మరి చూశారు కదా, సేద్యం పనులు కూడా మంచిగా చేస్తామని చెప్తున్నాడు. ఏం బెదిరించేది ఏం లేదు కదా? బెదిరిస్తుందా?
ఏమేం లేదు.
ఎవరినేమను కదా?
ఎవరేమన్నా.
రైట్ ఫ్రెండ్స్ అలాగే వీటి కలభాగాల్లో చూస్తున్నారు. ఎంత అంటే రేటు?
160.
1.60. మరి 40 పైన ఏమైనా లోపల పడచ్చా?
పైన.
40, 50.
40 పైన.
40 పైన. ఏనా మీ నెంబర్ చెప్పు.
93.
93.
47.
47.
94.
94.
56.
56.
95.
95 లాస్ట్ రేట్. కాంటాక్ట్ చేయండి ఫ్రెండ్స్. అలాగే వీటి వెనక భాగాల్లో చూస్తున్నారు కదా, మరి ఇద్దరైతే ఈ విధంగా ఉన్నాయి. ఫిక్స్ రేటు చెప్పారు 1,40,000 పైననే. కాంటాక్ట్ చేసి మాట్లాడుకోండి ఫ్రెండ్స్. మరి బిగ్ సైజ్ క్యాటిల్ ఫ్రెండ్స్. అలానే ఇక్కడ కూడా మనకు మంచి సైజులో ఉన్నటువంటి బిగ్ సైజ్ కిలారి క్యాటిల్స్ అని చెప్పుకోవచ్చు. మరి మంచి సైజు గల కిలారి దూడలని చెప్పుకోవచ్చు. మరి కనిపిస్తున్నాయి. మరి వీటి రేట్ ఏ విధంగా చెప్తున్నారు, అలాగే వీటి ఫలభాగం ఏ విధంగా ఉందో అయితే మనం అయితే ఈ వీడియోలో తెలుసుకుందాం వారి ద్వారానైతే. మీవేనా? ఏం చెప్తున్నా?
1.65.
1.65 ఫ్రెండ్స్. మరి వీటి ప్రైస్ వచ్చేసి, వీటి రేటు వచ్చేసి 1,65,000, 1,65,000 చెప్తున్నా.
1,65,000.
మరి ఎన్ని పళ్ళతో ఉండన్నా? ఎన్ని పళ్ళతో ఉన్నాయి?
ఒకటి నాలుగు ఉండదు, ఒకటి ఆరు ఉండదు.
ఏదో ఆరు.
ఇది ఆరు, అది నాలుగు.
ఫ్రెండ్స్, మరి ఎడమ వైపు ఆరు పళ్ళతో, మరి కుడివైపు కేవలం నాలుగు పళ్ళతో ఉందంట. మరి మంచి సైజులో దిట్టంగా కనిపిస్తుంది. మరి వీటి రేట్ అయితే ఈ విధంగా చెప్తున్నారు. మరి ఎక్కడి నుంచి వచ్చారా?
అలారదిన్ని.
అలార్దిని గ్రామం, దేవనకొండ మండలం, కర్నూలు జిల్లా.
దేవనకొండ మండలం.
రైతుల వ్యాపారమా? రైతుల వ్యాపారమా? రైతులేనా? గెలం పనులు మస్తు పోతావనా?
మస్తు.
ఫ్రెండ్స్, మరి చూశారు కదా, మరి సేద్యం పనులు కూడా మంచి గ్యారంటీ ఇస్తున్నారు. అలాగే ఏమైనా గిరిక బండ్లు వేసిండ్రా? గిరిక బండ్లు ఏం లేదా, సేద్యం పనులు ఒకటే.
పోలే. నిషేధం పనులు.
ఫ్రెండ్స్, చూశారు కదా, మంచి వ్యవసాయం చేసే ఎద్దులు అని చెప్పారు మనకైతే కోడెలు. మరి ఏం బెదిరించేది ఏం లేదు కదా, ఎవరినేమను కదా.
ఏం లేదు.
రైట్. మరి 1.50 పైన లోపల పడచ్చా? 1.50 పైన లోపల పడచ్చా?
1.50 పైన.
1.50 పైన ఫిక్స్ రేట్ అయితే. మీ నెంబర్ చెప్పునా?
96.
96.
03.
03.
06.
06.
87.
87.
01.
01. మీ పేరునా?
మురళీకృష్ణ.
మురళీకృష్ణ. రైట్ ఫ్రెండ్స్, అలానే వీటి వెనక భాగాలు చూస్తున్నారు. ఓహో, మరి మంచి హుషారుతో కూడా కనిపిస్తున్నాయి కదా. మరి ఇంట్రెస్ట్ ఉన్న పర్సన్స్ కాంటాక్ట్ చేసి మాట్లాడుకుందాం. రైట్ ఫ్రెండ్స్, అలానే ఇక్కడ కూడా మనం బిగ్ సైజ్ దేశీయ సీమ బుల్స్, పెద్ద సైజు గల దేశీయ సీమ ఎద్దులు అని చెప్పుకోవచ్చు, కనిపిస్తున్నాయి. మరి మంచి సైజులో కనిపిస్తున్నాయి కదా, మరి దిట్టంగా కూడా అలానే. మరి వీటి రేట్ అయితే ఏ విధంగా చెప్తున్నారు నేరుగా అన్న మాటలు అయితే మనం తెలుసుకుందాము. మీవేనా? ఏం చెప్తున్నా జడ ఫ్రెండ్స్? ఎంత?
1.60.
1.60 ఫ్రెండ్స్. మరి వీటి ప్రైస్ వచ్చేసి, వీటి రేట్ వచ్చేసి 1,60,000, 1,60,000 చెప్తున్నారు. మరి కనిపిస్తున్నాయి కదా, మంచి సైజ్ ఎద్దులు, దేశీయ సీమ ఎద్దులు. మరి ఫలభాగానికి వస్తే అనేసే కదా, పళ్ళు అనేసే కదా, సౌకల్పినాయి. ఎక్కడి నుంచి వచ్చారా?
మాని మాని మాని.
మానివే, కర్ణాటక మానివే. రైతుల వ్యాపారమా?
రైతులు, రైతులు, రైతులే.
రైతులేనా ఫ్రెండ్స్? మరి రైతులట. మరి గెలం పండ్లు మంచి పోతాయా?
మంచి.
సేద్యం పండ్లు ఫ్రెండ్స్, మరి సేద్యం పండ్లు కూడా మస్తు పోతాయని చెప్తున్నారు. ఏమైనా బెదిరిస్తావా ఎద్దులు? ఎవరినేమను కదా, ఎవరినేమను ఫ్రెండ్స్?
ఎవరు ఏమన్నా.
మరి చూశారు కదా, మరి 1.60 అంటే 50 లోపల పడచ్చా పైన? 50 లోపల అటు ఇటు. రైట్. అలాగే వీటి కలభాగాల్లో చూస్తున్నారు ఫ్రెండ్స్. మరి మీ పేరునా?
ఈరేష్.
వీరేషా?
ఇది ఒక జత పట్టుకొచ్చిన రైట్కి సంతకి. ఏనా మీ నెంబర్ చెప్పు.
944
944901061 last. Right మరి కాంటాక్ట్ 61 last 13 613. Right friends మరి కాంటాక్ట్ చేయండి. అలాగే వీటి వెనక భాగాలు చూసి చూపిస్తానండి. ఇప్పుడు చూస్తున్నారు కదా, అలాగే వీటి వెనక భాగాలు ఉన్నాయి. మరి ఇంట్రెస్ట్ పర్సన్స్ కాంటాక్ట్ చేసి మాట్లాడుకోండి. అవు బిగ్గెస్ట్ సైజ్ దేశీయ సీమ బుల్స్ అని చెప్పుకోవచ్చు. మరి మంచి సైజ్ గల దేశీయ సీమ ఎద్దులు కాంటాక్ట్ చేసి మాట్లాడుకోండి. రైట్ ఫ్రెండ్స్, అలానే ఇక్కడ కూడా సూపర్ కలర్ మిక్సింగ్ నాటు మిక్సింగ్ బుల్స్ మరి జెర్సీకి నాటుకు మిక్స్ అయినాయి. మరి వీటి రేట్ చూద్దాం ఏ విధంగా చెప్తున్నాడు. ఏం చెప్తున్నా జత రేటు?
1.5.
1,05,000. ఫ్రెండ్స్ మరి ప్రైజ్ వచ్చేసి 1,05,000, 1,05,000 చెప్తున్నారు. మరి ఎవరునా?
నాగలాపురం.
ఎస్ నాగలాపురం.
వేస్తే నాగలాపురం.
ఇదొక జత పట్టుకొచ్చానా వీటికి? అక్కడ ఒక జత ఉన్నాయా? అవి గెగ్గరలు వేసినావా?
అవతల.
అవతలు ఉన్నాయా? ఓకే ఓకేనా. ప్రస్తుతానికి ఇవి ఒకటి లోపల ఏమైనా ఇచ్చావా?
వస్తే ఇస్తా.
వస్తే ఇస్తావు. గెలం బాబోతావనా?
గెలేం గ్యారెంటీ రెండు పక్కలు.
రెండు రెండు పక్కల పోతాయి. రెండు ఇట్లు చూసి చెప్పు పాప, రెండు ఇట్లు చూసి చెప్పు. పండ్లకి పక్క పోవాలా మరి ఇత్తనం పనే. అదే మరి ఇత్తనం పనే, సేద్యం పనులు మస్తు పోతేనే బాగా రైతులకి. ఫ్రెండ్స్ అలాగే వీటి కలపగల్లో చూస్తున్నారు. మరి 1 lakh లోపల, 1 లక్ష లోపల కూడా ఇచ్చేస్తారట. మరి 90, 96 మరి ఈ విధంగా ఉన్నాయి. అలాగే వీటి వెనక భాగాలు చూస్తున్నారు. మరి
రైతు
ఫ్రెండ్స్ అలానే ఇక్కడ కూడా మనకు దిట్టంగా ఉన్నటువంటి ఫ్రెండ్స్ మరి కిలారి మరియు సీమ రెండు మిక్సింగ్ కనిపిస్తున్నాయి. ఏ పెడదాం అబ్బా, ఇద్దరు పెడదాం మేమే. ఇదే సపరేట్ సపరేట్లా మరి కనిపిస్తున్నాయి కదా, మంచి దిట్టంగా కనిపిస్తున్నాయి. మరి సీమ మరియు కిలారి మిక్సింగ్. మరి వీటి రేట్ అయితే ఏ విధంగా చెప్తున్నా నేరుగా అన్న మాటలు అయితే మనం తెలుసుకుందాము. ఏం చెప్తున్నా జత రేటు?
ఒకటి ఐదు చెప్పిన.
1,05,000. ఫ్రెండ్స్ మరి ప్రైస్ వచ్చేసి 1,05,000, 1,05,000 చెప్తున్నారు. మరి రేటు కూడా చాలా తక్కువ చెప్పాడు అనుకోవచ్చు. మరి ఏమైనా 95, 96 లోపల ఏమైనా 95 వస్తే కూడా ఇస్తావు.
95 వస్తే ఇస్తా.
ఫ్రెండ్స్ మరి చూసారు కదా, ఫిక్స్ రేట్ 95,000 చెప్పారు. గెలం బాబోతానా?
గెలం రెండు తొక్కులు ఎక్కడ కట్టుకో.
రెండు రెండు పక్కలు వస్తాయి. ఏమైనా బెదిరిస్తాయా?
ఏ మనం ఒక రెండు సార్లు వేస్తే అంతకదే సేన కొట్టి నిలబడాల.
అంతే అండి. ఫ్రెండ్స్ మరి చూశారు కదా, సేద్యం పనులకు కూడా మంచి గ్యారంటీ ఇచ్చాడు అన్న అయితే. మరి వీటి కలభాగాల్లో చూస్తున్నారు. అన్నీ చూడను పలభాగం
ఆరు బళ్ళు.
మలుపులతో ఉన్నాయి. ఫ్రెండ్స్ మరి వీటి లొకేషన్ వచ్చేసి నాగలాపురం కదా. ఫ్రెండ్స్ మరి ఎస్ నాగలాపురం గ్రామం, ఎమ్మిగనూరు మండలం, కర్నూలు జిల్లా వారు. మరి ఒక జత పట్టుకొచ్చానే అండ్ ఇంకా ఈ జత.
మూడు. ఇదొకటి.
రైట్, ఇంకా మీ నెంబర్ చెప్పు.
76 70 92 16 11.
76 70 92 16 11 లాస్ట్. రైట్ ఫ్రెండ్స్ మరి కాంటాక్ట్ చేయండి.
ఫ్రెండ్స్ మరి అలాగే వీటి వెనక భాగాలు చూస్తున్నారు. మరి ఈ విధంగా ఉన్నాయి. ఇంట్రెస్ట్ పర్సన్ కాంటాక్ట్ చేసి మాట్లాడుకోండి. రైట్ ఫ్రెండ్స్, అలానే ఇక్కడ కూడా మనకు మూడు ఏనా ఎన్ని పట్టుకొచ్చావా?
మూడు అనగా మూడు.
మూడు, ఓ జత ఒకటి సింగల్. ఈ జత ఏం చెప్తివి?
ఇదే 94.
94,000. పళ్ళు మలుపులా మలుస్తున్నాయి.
దేశం వస్తుంది కడదాలు నేతవి.
అవునా?
గెలాలు రెండు పక్కల ఎకరం కట్టుకో.
గెలిపోతావనా? ఫ్రెండ్స్ మరి ప్రైజ్ వచ్చేసి 94,000, 94,000 చెప్తున్నా. మరి మరి సేద్యం పనులకు ఇవి కూడా గ్యారంటీ ఇచ్చాడని అయితే మరి చూస్తున్నారు కదా.
పొడి చేయలే తన్నేలే.
మరి వీటి వివరాలు అయితే అలాగే వీటి కలబగలు కూడా చూస్తున్నారు. మరి ఈసారి అయితే మూడు పట్టడం జరిగింది. అలాగే ఒకటి సింగిల్గా పట్టుకొచ్చినాడు. ఏం చెప్తున్నా సింగిల్ది?
దీన్నా దీన్ని 42 చెప్పిన.
42,000. ఇది ఆ పక్క వస్తుంది, రెండు పక్కలు వస్తుంది.
ఇది రెండు పక్కల వస్తుంది.
ఫ్రెండ్స్ మరి చూసారు కదా, ఈ విధంగా ఉన్నాయి వీటి వివరాలు. నేను మీ నెంబర్ చెప్పు.
78 16 20 23 84.
78 16 00 23 84. అదేమో 90 పైన ఇచ్చావా? 90 లోపల పడింది.
90.
90 మినిమం. రైట్ ఫ్రెండ్స్ మరి కాంటాక్ట్ చేసి మాట్లాడుకోండి. ఏమన్నా ఏం చెప్తావు బాబా?
86.
86,000. ఏం చిన్న పట్టుకొచ్చి నీ సరే పెద్ద బట్టరాలా?
ఉండవు, ఇంటికాడ చేస్తుండవు.
ఇంటికాడ ఉండవా? మరి సొంత బట్టరాలేదా?
అవి నాలుగు వద్దులు ఇంటికాడ పని ఉండదు.
అట్లాంటివే గెలం పండ్లు కదా. ఏం చెప్తే 96 అంటే కదా?
86.
86,000. ఎన్ని పళ్ళతో ఉన్నాయి?
ఇది 6, ఇది వేసేది.
యాదారు ఆరు పళ్ళతో ఉన్నాయా?
ఇది
బాబోతాయా? గెలం కట్టింటివే? కట్టింటివే? బాబోతాయా?
బాగు.
రైట్. నా నెంబర్ చెప్పు నీది.
93
98 99
92 92 34 23 23 31.
92 నెక్స్ట్ 34 83 అదే 23 అన్న 31. రైట్. మరి 70 పైన వస్తే కూడా ఇస్తావా? కొంచెం చూసే కదా, విధంగా ఉన్నాయి. మరి ఇంతకుముందు మంచి కలర్తో ఉన్నట్టు మాస్ కలర్ జెర్సీ మరియు నాటు మీ ఎద్దులకు సంబంధించిన వీడియో అయితే మనం చూసాము. వారి నెంబర్ అయితే ఇప్పుడు చెప్తాడు ఈ పిల్లడు. ఏ నెంబర్ చెప్పు?
63 000 6 99 26.
63 000 6 99 26. ఇవి నీవేనే?
ఇవి ఉన్నావే.
ఇవేం చెప్తివి?
ఇవి 85 చెప్పాను, ఆరు ఆరు బళ్ళు.
80 ఆర్ఆర్ బలతో ఉన్నాయా? మరి 75 76కి ఇచ్చావా?
చూస్తాము.
అంతే అంటే 80 లోపల అటు ఇటు ఉన్నాయి. మరి ఆ రెండు జతలు ఏ జత నచ్చినా కాంటాక్ట్ చేసి మాట్లాడుకోండి. వీరి లొకేషన్ వచ్చేసి నాగలాపురం కదా? ఎస్ నాగలాపురం గ్రామం, మాది Yemmiganur మండలం, కర్నూలు జిల్లా.
సంతనాల.
రైట్, మరి కాంటాక్ట్ చేయండి ఫ్రెండ్స్. మరి మనకు బిగ్ సైజ్ మంచి సైజ్ గల ఫ్రెండ్స్, అలానే ఇక్కడ కూడా మంచి సైజ్ గల కిల్లర్ మిక్సింగ్ అయితే కనిపిస్తున్నాయి. చూద్దాం వీటి రేట్ ఏ విధంగా చెప్తున్నాడు అన్న అయితే. ఏం చెప్తున్నా జత రేటు?
1,20,000.
నీవేనా? ఈ మంచివేనా? పడిలా ఉండి ఏం చెప్తున్నా ఎంత అంటే 1,20,000.
1,20,000.
ఫ్రెండ్స్ మరి ప్రైస్ వచ్చేసి వీటి రేటు వచ్చేసి 1,20,000, 1,20,000 చెప్తున్నా. మరి మరి మంచి సైజ్ ఎద్దులు అని చెప్పుకోవచ్చు. పలభాగం విషయం అన్నీ వేసి ఉంటాయి. ఎక్కడి నుంచి వచ్చారా?
పత్తికొండ.
పత్తికొండ మండలము అదేనా? పత్తికొండనా ప్రజెంట్? ఫ్రెండ్స్ మరి పత్తికొండ, మరి కర్నూలు జిల్లా వారు. వ్యాపారమా రైతులా?
రైతులేనే ఫ్రెండ్స్, మరి రైతులట. మరి గెలం పనులు బాబోతానా? అలాగే వీటి కలబగలో చూస్తున్నారు. ఏం బెదిరించేది ఏం లేదు ఎద్దులు, ఏం లేదు.
మేము అంటుంటాం, నూరు అంటుంటాము.
మరి ఫ్రెండ్స్, మరి ఫిక్స్ రేట్ గురించి చెప్పారు, 1 lakh పైన అని చెప్పారు. ఏంటా మీ నెంబర్ చెప్పు, మీ మొబైల్ నెంబర్?
63
ఎవరికి 10,000 తేడా.
63 02 27 36 60 లాస్ట్ రేట్.
27 36.
అట్లా ఫ్రెండ్స్. అలా పండేసానా?
రెండు రెండు బళ్ళు.
రెండు పళ్ళ ఫ్రెండ్స్. అలానే ఇక్కడ కూడా మనకు మంచి సైజులో ఉన్నటువంటి కేవలం రెండు పళ్ళతో ఉన్నటువంటి మరి ఒంగోలు దూడలని చెప్పుకోవచ్చు. మరి కనిపిస్తున్నాయి, మరి చూడడానికి అయితే మంచి సైజులో దిట్టంగా కనిపిస్తున్నాయి. మరి వీటి రేట్ అయితే ఈ విధంగా చెప్తున్నారు. మరి నేరుగా అన్న మాటలు అయితే మనం తెలుసుకుందాము. ఏం చెప్తున్నా రేటు?
1,35,000.
1,35,000 ఫ్రెండ్స్. మరి ప్రైస్ వచ్చేసి వీటి రేటు వచ్చేసి 1,35,000, 1,35,000 చెప్తున్నారు. మరి సాగినాయనా?
గెలి ఏదైనా కట్టుకోవచ్చు.
అంతే ఫ్రెండ్స్. మరి చూశారు కదా, చేద్దాం పనులు కూడా మంచిగా చేసామని చెప్తున్నాడు. మరి రెండు పళ్ళ దూడలు ఈ విధంగా ఉన్నాయి. అలాగే వీరి లొకేషన్ వచ్చేసి అన్ని తీయాలబ్బా, అన్నీ మంచి బండలు కట్టేశాడా
మరి ఏం చేసి ఊరికి నిలబడుకోని.
ఫ్రెండ్స్. మరి వీరి లొకేషన్ వచ్చేసి కడిమెట్ల గ్రామం, ఎమ్మిగనూరు మండలం, కర్నూలు జిల్లా వారు. చిన్న మీ నెంబర్ చెప్పు ఒకసారి.
97 05 68 11 42.
97 05 68 11 42 రేట్ చేయండి. ఓ జత ఇంకేం పట్టుకొచ్చాను ఓ జత ఫ్రెండ్స్.
నువ్వు చేతప్ప.
అలానే ఇక్కడ కూడా మనకు మంచి సైజులో ఉన్నటువంటి దేశీయ సీమ ఎద్దులు అని చెప్పుకోవచ్చు. మరి కనిపిస్తున్నాయి. మరి వీటి రేట్ చూసేద్దాం ఫ్రెండ్స్. మరి అన్న అయితే ఈ విధంగా చెప్తున్నాడు. ఏం చెప్తున్నా కాడి రేటు? 1.55 ఫ్రెండ్స్. మరి ప్రైస్ వచ్చేసి వీటి రేటు వచ్చేసి 1,55,000, 1,55,000 చెప్తున్నాం. మరి అలాగే వీటి కలబగలో చూస్తున్నారు. వేసాను అన్ని పళ్ళు ఏమైనా మలుపులానా? మలుపులతో ఉన్నాయా? మరి గెలం బాబోతాయా? కట్టిండివే ఫ్రెండ్స్. మరి చూశారు కదా, చేద్దాం పనులు మంచిగా చేసామని చెప్తున్నాడు. అలాగే వీటి వెనక భాగాలు చూస్తున్నాం. మరి చూస్తున్నారు కదా, ఈ విధంగా ఉన్నాయి. మరి మంచి సైజులు అని చెప్పుకోవచ్చు. 45 పైన లోపల పడచ్చునా? 45 అటు ఇటు. ఫ్రెండ్స్ మీరు చూశారు కదా. మరి అదేనా?
1.55 చెప్తాము.
మరి వీరి లొకేషన్ వచ్చేసి ఫ్రెండ్స్, మరి వీరి లొకేషన్ వచ్చేసి ఎస్ నాగలాపురం గ్రామం, ఎమ్మిగనూరు మండలం, కర్నూలు జిల్లా వారు. మరి ఈ జతతో పాటు మరి ఇది సింగిల్గా ఉంది కిల్లర్ది. ఇదేం చెప్తున్నా?
ఇదా?
55,000. మలుపులు అది కూడా?
మలుపులు.
ఏ పక్క వస్తుంది?
పొడిచెక్క.
ఎడం పక్క. ఫ్రెండ్స్, మరి లెఫ్ట్ సైడ్ వెళ్ళేద్దు. మరి ఎవరికైనా జత కావాలంటే కిలారి ఎద్దు మంచి సైజులో ఉంది. మరి దీని కలబొగల్లో చూస్తున్నారు. కాంటాక్ట్ చేయండి అన్న అయితే. నా మీ నెంబర్ చెప్పు.
98.
98.
66.
66.
53.
53.
82.
82.
40.
49 లాస్ట్. లాస్ట్ 40. సారీ ఫ్రెండ్స్, మరి 40. కాంటాక్ట్ చేయండి. ఫ్రెండ్స్, మరి చూస్తున్నారు కదా, మరి ఈ వారం కూడా ఎద్దుల రేట్లు అయితే ఈ విధంగా నడుస్తున్నాయి. మరి ఎవరికైనా కావాలంటే నేరుగా అయితే వారికి అయితే కాల్ చేసి మాట్లాడుకోండి. Thanks for watching Gana Farmer Creations videos. మరొక కొత్త వీడియోతో మళ్ళీ కలుద్దాం ఫ్రెండ్స్. మరి చూస్తూనే ఉండండి. Okay friends, thank you.